హాయ్ అండి, welcome to our channel. ఇప్పుడు మనమున్నామండి, నేను 90s kid అనమాట. నేను 90s కిడ్లో నాకు చిన్నప్పుడు అదేమి ఫోన్లు అనేవి ఏమి ఉండేవి కాదు. ఆ తర్వాత ఇవి చిన్న రూపాయి కాయిన్లు లాంటి ఫోన్లు వచ్చింది నాకు తెలిసి, ల్యాండ్ లైన్లు. దాని తర్వాత రూపాయి కాయిన్లు, దాని తర్వాత 1100 లాంటి ఫోన్లు, ఆ తర్వాత ఎన్ సిరీస్ లాంటి కెమెరా ఫోన్లు, ఆ తర్వాత మెల్లగా ఆండ్రాయిడ్ వచ్చింది. ఆండ్రాయిడ్లో కూడా ఇంకా మెల్లమెల్లగా ఇట్లా స్మార్ట్ ఫోన్లలో ఎరా వచ్చేసింది. అంటే ఏంది, ఒక ఇక్కడ మనం ఒకటి తీసుకుంటే ఫోన్ అనే కాన్సెప్ట్ను మన లైఫ్ను తీసుకుంటే అప్గ్రేడ్ అవ్వకుండా వచ్చినాం. మనం వేసుకునే బట్టల కాడ నుంచి కానీ, ఇంకా చిన్నప్పుడు షెడ్డీలు వేసుకునే వాళ్ళం, ఆ తర్వాత బూట్ కట్ ప్యాంట్లని, ఆ తర్వాత జీన్స్లని, ఇంకా తర్వాత ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్కి తగ్గట్టు వచ్చేసినాం. దానితో ఇప్పుడు సినిమాల హీరోలే తీసుకున్నాం, రొడ్డ కొట్టుడు సినిమాలు ఉండే చేసే హీరోలు కూడా ఉన్నారు, మొత్తగా మరీ అవుట్డేటెడ్ చేసే హీరోలు కూడా ఉన్నారు. జనాలు పట్టించుకోపోయేసరికి వాళ్ళు కూడా అప్డేట్ అవుతూ ట్రెండ్కి తగ్గట్టుగా తీస్తున్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నాను నేను, నాకెందుకు జగన్ చూస్తే మరీ 2024 తర్వాత ఓడిపోయాక మరీ అసలు అప్డేట్ అవ్వకుండా అదొక ముతక అవుట్డేటెడ్ మాదిరి అయిపోయినట్లు ఫీలింగ్ వస్తుంది. ఇది ఎందుకు అంటున్నానంటే, ఆయన దినచర్య ఎట్లా ఉంటుందంటే చెప్తాను. బెంగళూరు నుంచి వస్తాడు, బెంగళూరు నుంచి తాడేపల్లికి వస్తాడు, వచ్చి ఒక ప్రెస్ మీట్ అందుకుంటాడు. అది ఎవరు రాస్తాడు ఏం పాడు, ఆ స్క్రిప్ట్లు కూడా ఏ దాంట్లో కూడా ఏ ముతక మాటలు, దుష్ట చతుష్టయం, ఎల్లో మీడియా, మళ్ళీ నోరు తిరగని మాటలు, ఎల్లో మీడియా, మళ్ళీ ఇంకేంది దత్తపుత్రుడు, వాళ్ళ పిల్లలు, ఇంకా ఇల్లు శుద్ధపప్పులు, ఇటాటి పనికిరాని చెప్పిన గ్రామ్ ఫోన్ రికార్డులాగా అరిగిపోయిన స్క్రిప్టే రాస్తారు. ఆ పనికి మన వాళ్ళు కూడా ఎవరు రాసేవాళ్ళు, లేటెస్ట్ ట్రెండీగా ఏం సొంపుగా రాయరు. మళ్ళీ దాంట్లో నోరు తిరగని మాటలు ఇది. సో దాన్ని కూడా ఆయన ఒక 3 గంటలు నాను స్టాప్ దంచి ఇటు వదిలిపెట్టుతాడు, మళ్ళీ ఇంకా వెళ్ళిపోతాడు. ఎక్కడికి, బెంగళూరు వెళ్ళిపోతాడు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ ఇట్లా ఒక 3 గంటలు ప్రెస్ మీట్ పెట్టిపోతాడు, వెళ్ళిపోతాడు. ఇది ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు పొద్దున ఒక విషయం జరిగింది, దానికి సాయంకాలం ప్రెస్ మీట్ పెట్టి నువ్వు కడిగి పడేసావు అనుకో ప్రభుత్వాన్ని, దాని మీద ఇంపాక్ట్ వేరే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, మనకు 2 వారాలు 3 క్రితం ఎప్పుడు మంతా తుఫాన్ వచ్చింది, అంతకుముందు విజయవాడ వరదలు వచ్చింది. అప్పుడు హార్ట్గా ఉంటుంది. మాలాంటి వాళ్ళు వీడియో చేసి మీ అందరికీ న్యూస్ చెప్పినా కానీ మీకు చూడటానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది. అప్పుడు జరిగిన విజయవాడ వరదల మీద నేను ఇప్పుడు వీడియో చేసి పెడితే ఎట్లా ఉంటుందండి, దరిద్రంగా ఉంటుంది. ఇప్పుడు జగన్ ఈ 3 గంటలు మాట్లాడే కూడా అంతే దరిద్రంగా ఉన్నాయి. ఎట్లా అంటే ఈరోజు జరిగిన విషయం లేకపోతే నిన్న జరిగిన విషయం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టు, కడిగేసి రిపోర్ట్లు తెప్పించుకొని అదిరిపోద్ది, గవర్నమెంట్ కూడా బెదిరిపోద్ది ఆమంతున్నే మీరు కడిగే కడుగుడికి. అట్లా కాకుండా జనాలు వేడి జల్లాలని కడిగితే జనాలే కాదు మీ నాయకులు కూడా దాని మీద పోస్టులు చేసి సర్క్యులేట్ చేయాలని ఇబ్బంది పడతారు మీ వాళ్ళు, మీ సోషల్ మీడియా వింగ్ కూడా. అట్లా మళ్ళీ మళ్ళీ దీనికి వీళ్ళు ఇచ్చుకునే ఇదేందంటారు, అదే మేము అసెంబ్లీలో కూడా ఇంతే కదా, ఏ రోజుకి ఆ రోజు ఇష్యూస్ షేర్ చేస్తారా, 3 నెలలకు ఒకసారి 4 నెలలకు ఒకసారి కదా సమావేశాలు జరిగేది, అక్కడ మాత్రం ఈ 4 నెలల్లో జరిగింది కదా, అది వేరు దాని లెక్క. ఎందుకంటే అసెంబ్లీ మీద అందరి అటెన్షన్ ఉంటుంది, అర్థమైందా? అందరి అటెన్షన్ ఉంటుంది. సో అక్కడ మాట్లాడేది అందరు వింటారు, అందరికి రీచ్ అవుతుంది, దాని లెక్క వేరు. అంతేగాని ఈ ప్రెస్ మీట్ మీద అందరు అటెన్షన్ ఉండదు, కొందరిదే ఉంటుంది, ఆ కొందరు కూడా నీరసం అవుతుంది. ఇట్లా చేయొద్దు. అయినా వీళ్ళు మాట్లాడే మాటలు ఎట్లుంటాయంటే, ఇక్కడ అసెంబ్లీకి ఎందుకు వెళ్ళరు, వెళ్ళండి అయ్యా అంటే మాకు టైం ఇయ్యరు, మేము వెళ్ళము, అయినా అసెంబ్లీకి వెళ్ళాల్సిన అవసరం ఏముంది, అవి మాత్రం బోడీ ఇష్యూస్ చెప్పడానికి మన మీడియా పాయింట్ సరిపోదా, ఈ లోకల్ ఛానల్ సరిపోవా అంటే ఇక్కడ పెడతారు. మళ్ళీ పార్లమెంట్లో కూడా ఆడికి మాత్రం మీరు ఎంపీలకు పార్లమెంట్కి వెళ్ళాలా, మన యొక్క రాష్ట్ర విభజన సమస్యలు అయితేనే, మీ రాష్ట్రం పడుతున్న ఇబ్బందులు అయితే, జనాలు ఇబ్బందులు అయితే, రైతులు పడుతున్న ఇబ్బందులు అయితే మీరు పార్లమెంట్లో గళమిప్పించి మన జనాలందరికీ న్యాయం జరగాలంటారు. అది ఎందుకు? ఇదే లాజిక్ని ఆడ కూడా అప్లై చేసి చూసుకుంటే ఆడ కూడా నేషనల్ మీడియా పాయింట్ దగ్గర నేషనల్ ఛానల్స్లో మాట్లాడచ్చు కదా. అయితే ఒకటి స్టిక్ అవ్వండి, అసెంబ్లీకి పార్లమెంట్కి వెళ్తే అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీకి వెళ్ళాల్సిన అవసరం లేదు, లోకల్ మీడియా చాలు అనుకుంటే అక్కడ కూడా పార్లమెంట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, నేషనల్ మీడియా చాలు. ఏదో ఒకటి స్టిక్ అవ్వండి. వీళ్ళు మాట్లాడే అన్నీ ఇంతే ఉంటాయి. కాసేపు ఈవీఎంతో ఓడిపోయినామంటారు, ఏంది కాసేపు లేదు ఈ చదువుకున్న గొర్రెలు కూడా ఓట్లు వేయలేదు, ఈ పథకాలు తీసుకున్న వాళ్ళందరూ కూడా మమ్మల్ని మోసం చేశారు, ఈ అవ్వాతాతలు కూడా మోసం చేశారు అంటారు. ఈవీఎంల వాళ్ళు ఓడిపోయారా, జనాల ఓట్లు వేయక వాళ్ళు ఓడిపోయారా? అసెంబ్లీలోకి వెళ్ళకపోతే పార్లమెంట్కి వెళ్ళొద్దు, లేకపోతే రెండుకి వెళ్ళండి, లేకపోతే నేషనల్ ఛానల్స్ మీ లోకల్ ఛానల్స్ ఉండి ఏదో ఒకటి స్టిక్ అవ్వండి, ఒక పాయింట్లోకి ఇది అవ్వండి, లేకపోతే లేటెస్ట్ ట్రెండ్కు తగ్గట్టు అప్గ్రేడ్ అయ్యి అప్డేట్ అయ్యి అప్డేటెడ్ Politics చేయండి, అవుట్డేటెడ్ చేయొద్దు. Please please consider it as my request. Thank you so much.